తిరుపతి ప్రజలందరికీ గంగమ్మ జాతర శుభాకాంక్షలు తెలియజేసిన తిరుపతి పద్దెనిమిదవ డివిజన్ అధ్యక్షులు ఉదయ్ ముదిరాజ్, పద్దెనిమిదవ డివిజన్ ఉపాధ్యక్షులు పి దుర్గా మల్లేష్. పద్దెనిమిదవ వార్డులో కూటమి ప్రభుత్వం ఏర్పాటు తర్వాత పలు అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే పద్దెనిమిదవ డివిజన్ సమస్యలను గుర్తించి వాటిని తిరుపతి శాసన సభ్యులు ఆరణి శ్రీనివాసులు దృష్టికి తీసుకెళ్లి సమస్యలు పరిష్కారానికి కృషి చేస్తానని పద్దెనిమిదవ డివిజన్ అధ్యక్షులు ఉదయ్ ముదిరాజ్ తెలియజేస్తూ అనంతరం పలు కార్యక్రమాల గురించి ప్రసంగించడం జరిగింది.
అందరికీ నా నమస్కారం. తిరుపతి పుర ప్రజలకు, అలాగే కూటమి నాయకులకు, కార్యకర్తలకు, అలాగే మన పద్దెనిమిదవ డివిజన్లో ఉన్న నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు అందరికీ తిరుపతి గంగమ్మ జాతర శుభాకాంక్షలు. అలాగే మన తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు గారికి, వారి కుటుంబానికి గంగమ్మ జాతర శుభాకాంక్షలు. అలాగే సింధూరం ఆపరేషన్ విజయవంతంగా పూర్తయిన ఇండియన్ ఆర్మీకి నా ధన్యవాదాలు, కృతజ్ఞతలతో. అలాగే ఇంతటి క్లిష్ట పరిస్థితిలో ఉన్న మన మోడీ గారు చాలా బాధను దిగమింగుకొని మన అమరావతిని పునఃప్రారంభించడానికి వచ్చేసినందుకు గౌరవ ప్రధానమంత్రి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే డివిజన్ పరిధిలో ఉండేవి ఏవైనా సమస్యలున్నా పరిష్కారం చేసుకుందామని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు గారి దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరించుకుందామని తెలియజేస్తున్నాను.